మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరూ అందుకునేందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలని కూడా పాపకి నేను పోస్ట్లో సుఖమైన సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను ఏం చేయట్లేదు సార్ చదువుకుంటా అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్ మీరు నువ్వు మీ బా పాపమ్మ నువ్వేం చేస్తావుగా చేస్తావా నువ్వమ్మ కూలి పని చేసుకుంటావు నువ్వేంటా మీ అక్కయ్యా నువ్వు ఐటీ ఏజెన్స్ కేసు ఏం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ కాలర్స్ బంద్ చేస్తున్నారు ఎంత ఇస్తారు మరి దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించదు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించదు కదా మళ్ళీ వస్తుంది నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు చదివించాడు కష్టపడి చదివించారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారు జాబ్ రావాలి నువ్వేం నువ్వేం చేయాలి మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ బాగుంటుంది ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి సార్ మాది జీవితాలలో ఎట్లనే ఎక్కువ కష్టపడి ఇప్పుడు కూడా అని ఇంకా ఏమీ వర్క్ నాకు మా కూడా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడు ముసులో కష్టపడను సార్ కాదు కదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరాలు పది సంవత్సరం పన్నెండు సంవత్సరం కష్టం రెండు తరఫు చదువుతున్నాను చదువులేదు నేను సార్ నా లాగా అప్పుడు చదువుకోలేదు సార్

కష్టాలు సార్ ఆధునికమైన ఇంప్రూవ్ అయినాయి కదా రాలేదు సార్ చేసి మనుషులు లేరు నా దగ్గర చేసుకోవాలంటే ఒక సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది రెండు మంది ఉండాలి బాధ్యపడి చేయాలంటే నాకు ఇప్పుడు నాకు అది లేదు సార్ డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేస్తుంటావా డబ్బులు రారు సార్ నాకు ఎవరు మా కాలు ఎవరు రారు సార్ నా మనుషులు నాకు సార్ మనుషులు ఎవరు ఏమి

లేదు సార్ తక్కువ మనం ఎంగి మంత్రి మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్ ఎస్టీ ఎస్టీ ఎస్టీఈస్టీ మేజర్గా అగ్రికల్చర్ వర్కర్ కావాలి లేదంటే వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ పడిపోయినా సార్ ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అక్కడ సరే ఎవరికి ఓన్ వెహికల్ అక్కడ గ్రామంలో రైతులు కానీ ఎవరు వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబ్రెస్గా డ్రైవర్గా పోతారు అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకు వెళ్తావు నువ్వు టెక్నాలజీ చేసే ఒకటి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం పెట్టుకున్నావు బాగుంది అమ్మాయి చదివిద్దాం చదివిస్తారు ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు ఆ అమ్మాయిని ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్ ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్ లో పెట్టగల సార్ చిన్న సార్ అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామా గురుకుల పాఠశాలలో పెడతాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి మెంటరింగ్ చేసి కొంచెం ఇచ్చా నువ్వు కలెక్టర్ ఓకే ఓకేనా లేదు అమ్మ చదివిద్దామా చదిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగా చూసుకోండి చేద్దాం ఏంటమ్మా నీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో నీళ్ళు బాబా సార్ సార్ మాకు బాగా చేశారు పల్లె హాస్పిటల్

ఇట్రా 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 వెళ్బడుకో ఓకే రండి రండి హ్మ్ ఇక్కడ కరెక్ట్ వేస్టన్ మనదికి సనే నగర్వాడి అయినా ఇండ్ టెన్షన్ खाली ఉండన గానీ మనం తెలియని టెన్షన్ నేనే చూసుకుంటా ఎంతమందికి ఇస్తున్నాను మంత్లీ ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజు ఎస్సీ కాల అచ్చా ఇప్పుడు వీళ్ళకి అందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు అవన్నీ కరెక్ట్ గా పెడుతున్నారా ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా ఒకసారి మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ ఎవరు కాదు ఎంత మంది ఇచ్చారు ఎంత మంది బాగున్నారు ఎంత మంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది మీకు ఎంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా చూసుకోవాలి మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో

ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంటారు నేర్చుకోవడం చెప్తారు సార్ నమస్కారం నమస్కారం చెప్పు నమస్కారం ఐస్ క్రీమ్ Mm. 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 congratulations తాత సార్ తాత వస్తుంది సైకిల్ తాత వేస్తాడు సైకిల్ తాత ఐడెంటిఫై ఫోటో చూడు